Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన రెసిపీ corn pizza. ఎటువంటి ఓవెన్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా పర్ఫెక్ట్గా, టేస్టీగా, హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ పిజ్జాని నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నా. హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. corn pizza ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాం. తీసుకొని అందులో 1.5 కప్పు గోధుమ పిండిని అయితే వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. మీరు కావాలంటే కంప్లీట్గా మైదా పిండినే వేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా ఉండడం కోసం గోధుమ పిండి ప్రిపేర్ చేస్తున్నా. జనరల్గా అయితే పిజ్జాని మైదాతోనే ప్రిపేర్ చేస్తారు. అలాగే 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేసుకుందాము. ఏ స్పూన్తో అయితే మనము వంట సోడా తీసుకున్నామో అదే స్పూన్లో లెమన్ వేసుకుందాము. లెమన్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ అయితే యూజ్ చేయడం లేదు, మీరు కావాలంటే బేకింగ్ పౌడర్ యూజ్ చేయండి. మొత్తం కూడా వేసిన తర్వాత మిక్స్ చేసేసి ఇప్పుడు మనం హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకుందాము. హాఫ్ కప్ పెరుగు వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నిమ్మరసం బదులు ఈనో ప్యాకెట్ లేదా బేకింగ్ పౌడర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేద్దాం, స్టిక్కీ స్టిక్కీగా ఉండేలాగా. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మొత్తం కూడా కలిపిన తర్వాత ఇందులోకి 1 are 2 table spoon నెయ్యిని వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం సాఫ్ట్గా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో శాండ్ లేదా సాల్ట్ని అయితే వేసుకుందాము. వేసుకొని ఒక స్టాండ్ అయితే ఉంచుకుందాము. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 మినిట్స్ అయితే ఫ్రీ హీట్ చేయాలి. ఇలా నెయ్యి బాగా అప్లై చేసుకోవడం వల్ల పిజ్జా అనేది మనకి ఈజీగా రావడంతో పాటు చాలా పర్ఫెక్ట్గా బేకింగ్ అయిపోతుంది. మొత్తం కూడా అప్లై చేయండి ప్లేట్కి మొత్తం కవర్ అయ్యేలాగా. 10 మినిట్స్ తర్వాత అయితే పిండి చాలా ఫ్లఫీగా అయిపోయింది. ఇప్పుడు మరి ఒకసారి మనం సాఫ్ట్గా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల పిజ్జా అనేది చాలా బాగా వస్తుంది. మొత్తం ఒకసారి సాఫ్ట్గా కలిపిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో ఉంచుకొని మొత్తం కూడా ఇలా ఫింగర్తో స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్లేట్ మొత్తం కవర్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ పిజ్జాని ఇప్పుడు చివర్లో ఒక ఇంచ్ అయితే వదిలేసి ఇలా మొత్తం కూడా ఫింగర్స్తో ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి తీసుకోవడం వల్ల పిజ్జాలో వేసే ఇంగ్రీడియంట్స్, చీజ్ ఏమన్నా ఉన్నా కూడా బయటకు స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ మైనీస్ అయితే వేసుకుందాం. వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇప్పుడు నైఫ్తో ఇలా మొత్తం కూడా పిజ్జా అనేది పొంగకుండా ఇలా మొత్తం కూడా ఘాట్లు పెట్టుకోవాలి, లేదా స్పోక్ స్పూన్ తోటైనా ఘాట్లు పెట్టుకుందాలి. ఇలా ఘాట్లు పెట్టకపోతే పిజ్జా మొత్తం పొంగి ఫ్లఫీగా అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ టమోటా కెచప్ అయితే వేసుకుందాము. వేసుకొని మొత్తం కూడా పిజ్జా చుట్టూ స్ప్రెడ్ చేసేద్దాము. అలాగే 1 టేబుల్ స్పూన్ పిజ్జా సాస్ని అయితే వేసుకుందాము. పిజ్జా సాస్ని వేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేద్దాం. మనం ఏ ఐటెం వేసినా కూడా మనం మొత్తం లాస్ట్ ఒక ఇంచ్ వదిలి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చీజ్ని అయితే తీసుకొని ఇలా గ్రేటర్ తీసుకొని గ్రేట్ చేసుకుందాము.
గ్రేట్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కూడా చీజ్ని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి, పిజ్జా మొత్తం కవర్ అయ్యేలాగా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని ఆనియన్స్ అయితే వేసుకుందాము చిన్నగా కట్ చేసుకొని. అలాగే క్యారెట్ తురుమును కూడా వేసుకుందాము. మీరు ఇందులోకి పిజ్జాలోకి ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, టమోటా అలాగే క్యాప్సికము. ఇక్కడ ఓన్లీ నేను క్యారెట్ తురుము అలాగే ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే మనం corn pizza చేస్తున్నాం కాబట్టి కొంచెం కార్న్స్ ఎక్కువగా వేసుకోవాలి. అన్నిటినీ వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా హ్యాండ్స్తో ఒకసారి ప్రెస్ చేసేద్దాము. ఇందులో లైట్గా పిజ్జా అరిగానా వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ అయితే వేసుకుందాం, మిరియాల పౌడర్ని ఇలా మొత్తం వేసుకొని స్ప్రెడ్ చేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్సెస్ని అయితే వేసుకుందాము. పైన మొత్తం కూడా కవర్ అయ్యేలాగా లైట్గా సాల్ట్ని అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి పైన మళ్ళీ చీజ్ని అయితే ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇలా అన్నిటిని వేసిన తర్వాత ఇప్పుడు ముందుగానే మనం ప్రీ హీట్ చేసి ఉంచాం కదా శాండ్ని, ఈ శాండ్లో ఉన్న స్టాండ్ పైన ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ పిజ్జాని అయితే ఉంచుకుందాము మిడిల్లో. ఇలా మిడిల్లో ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి 25 to 30 minutes అయితే బేకింగ్ చేయాలి. ప్లేట్ కవర్ చేసేసి 25 మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూసేద్దాం. పర్ఫెక్ట్గా అయితే బేకింగ్ అయిపోయింది పిజ్జా. పిజ్జాని స్లోగా అయితే బయటకు తీసేద్దాము. ఎడ్జెస్కి ఇలా ప్రెస్ చేసామనుకోండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వచ్చిందనుకోండి, పిజ్జా అనేది పర్ఫెక్ట్గా బేకింగ్ అయిందన్నమాట. ఇప్పుడు మనం పిజ్జాని 4 పార్ట్స్గా అయితే కట్ చేసుకుందాము. పిజ్జా అయితే చాలా బాగా వచ్చింది, హెల్తీగా. మనమైతే ఇంట్లోనే ఇలా ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిజ్జా అయితే చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఎడ్జెస్ కూడా చాలా క్రిస్పీగా అయితే వచ్చేసింది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.